హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూస్తున్నారు కదా, ఇప్పుడే రైన్ స్టార్ట్ అయింది. ఇప్పుడే జస్ట్ అలా స్టార్ట్ అయిందనమాట. అయితే నా కొడుకు నిద్రపోతున్నాడు. వాళ్ళు లేచేసరికి ఏదో ఒక స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాలి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే కరెక్ట్గా 4 అవుతుంది. No, 3:30, it's 3:30. Okay, 3:30 అన్నమాట. 3:30కే చూడండి అసలు ఎలా ఉందో, 6 అలా ఉందన్నమాట. సో వాడికి నేను ఇప్పుడు స్నాక్స్ ఏమైనా చేయాలి కాబట్టి చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. నేను చపాతీ ఎలా చేస్తానో చూద్దాం రండి. అందరూ చేసినట్టు చేస్తాను, అయినా కూడా చూడండి. అయితే అందరికి తెలిసిందే కదా, మేము మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట నా కిచెన్. తర్వాత 4, 5 ఆ టైంలో మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇది నా కొడుకు పొద్దున చేసిన దోశ, అలా తిన్నాడనమాట. ఎలుకలు కూడా తినవు ఇంత దారుణంగా అలా తింటాడు ఆడు. ఏదైనా వంట స్టార్ట్ చేయాలి అంటే కిచెన్ కంపల్సరీగా నీట్గా ఉండాలి కదా, అందుకని మొత్తం ముందుగానే సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఏ వంట అయినా లేకపోతే మిగతా ఏ పనైనా నేను ప్రశాంతంగా చేసుకోగలుగుతాను. చపాతీని నేను 6 మంత్స్ బ్యాక్ వరకు ఒకలా చేసేదాన్ని, ఇప్పుడు వేరేలా చేస్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్ని ఫాలో అయ్యాను అనమాట. యూట్యూబ్లో చూసి లేయర్స్ లేయర్స్గా చపాతీని ఎలా చేయాలో నేర్చుకున్నాను. అలా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. సో అలాగే కంటిన్యూ అయిపోతా ఉన్నాను అనమాట. ఇప్పుడు కూడా చపాతీ కలుపుకోవడం అయితే నార్మలే, వాటర్ పోసుకొని వాటర్కి ముందు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వేళ్ళతో కలుపుకుంటూ మొత్తం పిండి కలిపేదాకా కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకొని ముద్ద చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కూడా బాగా వాటర్ అంతా బాగా అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా ముద్ద చేసుకొని ఒక 15 మినిట్స్ వరకు అలా వదిలేసేయాలన్నమాట. తర్వాత మనం ఉండలుగా చుట్టుకొని చపాతీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆయిల్ కొద్ది కొద్దిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా అలా అలా అప్లై చేసుకుంటూ లేయర్స్ లేయర్స్గా మనకి ఇష్టం వచ్చిన షేప్లో అనమాట మడుచుకుంటూ మళ్ళీ దాన్ని పిండి వేసుకుంటూ మళ్ళీ చపాతీ చేసేసుకోవాలి. అంతే. దాన్ని తీసుకుని వెళ్ళి పెనం మీద వేసేసినాం అనుకోండి, లేయర్స్ లేయర్స్ చపాతీ రెడీ. హాయ్. అయితే నేనేం చేసిన అంటే చపాతీ చేసిన తర్వాత పిండి అంతా అతుక్కోబోయి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంతలో నా కొడుకు లేసేసిండు. ఇంకా నేను చపాతీ చేస్తాను, నేను చపాతీ చేస్తాను వచ్చాడు. ఇప్పుడు కాదులే నాన్న పోనానా అని చెప్పి పంపించేసిన అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా అంత నార్మల్గా కామన్గా అందరూ ఎలా చేస్తారో నేను కూడా అలాగే చేసినాను. అండ్ వెదర్ వచ్చి ఎంత బాగుందంటే అసలు నిర్మలంగా, ప్రశాంతంగా, శాంతంగా, నిర్మానుష్యంగా, ఇంకేం రావట్లేదులేండి, అంత బాగుందన్నమాట.
ఇదమ్మా
వర్షం పడి ఆగిపోయిన తర్వాత అది.
ఇచ్చి
మరి సూపర్ ఉందని చెప్పు. అయితే సూపర్ ఉందని చెప్పు. సూపర్ చెప్పవా? అట్లాగేనా తినేది? అయితే చపాతీలోకి ఏం కర్రీ ఏం చేయలేదు, నేనైతే షుగర్ వేసుకుంటాను. పిల్లోడైతే ఉట్టిగానే తినేస్తాడు. మీలో ఎంతమందికి షుగర్ వేసుకుని తినే అలవాటు ఉంది? నేనైతే ఇడ్లీలోకి తినేదాన్ని, ఇప్పుడు కాదులేండి, ఇంతకుముందు చపాతీలోకి తినేదాన్ని, ఉప్మాలోకి తినేదాన్ని, ఇంకా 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 దోశలోకి తినేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా ఆప్షన్ లేదు అనుకుంటే చపాతీలోకి చక్కెర వేసుకొని తినేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇలాగ మీలో ఎంతమంది తింటారు కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.